రాష్ట్ర పర్యటనలో భాగంగా పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నెల్లూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నేతలు, నాయకులు, కార్యకర్తలు ఆమెకి ఘనస్వాగతం పలికారు. నెల్లూరు ఇందిరాభవన్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యకర్తలతో ఆమె విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. అనంతరం షర్మిల మాట్లాడుతూ టీడీపీ, బీజేపీ, వైసీపీ, జనసేన ప్రభుత్వాలపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బీ అంటే బాబు అని, జే అంటే జగన్, పీ అంటే పవన్ అని, ఈ ముగ్గురు బీజేపీ అని తనదైన శైలిలో సెటైర్లు వేశారు.
మన రాష్ట్రం ఏర్పడే నాటికి మన రాష్ట్రానికి ఉన్న అప్పు 1,80,000 కోట్ల రూపాయలు. తెలుగుదేశం పార్టీ అధికారంలో 5 సంవత్సరాలు ఉంది. 5 సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు చేసిన అప్పు ఇంకొక 1,80,000 కోట్ల రూపాయలు, మొత్తం కలిపి 3,60,000 కోట్ల రూపాయలకు చేరింది. గత 5 సంవత్సరాలలో జగనన్న గారు చేసిన అప్పు ఏకంగా 8 లక్షల కోట్ల రూపాయలు. 8 లక్షల కోట్ల అప్పు చేస్తే ఆ 3,60,000, ఈ 8 లక్షలు మొత్తం కలిపి 11,50,000 కోట్ల రూపాయలు ఈరోజు మన రాష్ట్రానికి అప్పు ఉంది. మరి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, మరి ఆ 8 లక్షల కోట్ల రూపాయలతో ఏమి చేసినట్టు? మనకు రాజధాని ఉందా? ఆ 8 లక్షల కోట్ల రూపాయలతో మనకు రాజధాని కట్టుంటే సరే, ఇంత అప్పు చేశారు, మనకు రాజధాని అయినా వచ్చిందిలే అనుకోవచ్చు. లేదు, ఆ 8 లక్షల కోట్ల రూపాయలతో పోలవరం ప్రాజెక్టు కట్టడానికి 55,000 కోట్లు అవుతుంది అంటున్నారు. మీరు 8 లక్షల కోట్లు అప్పు చేశారే, మరి 55,000 పెట్టి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నా మన రాష్ట్రంలో 20 లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది. ఏ పరిశ్రమ రాకపోయినా మన వాళ్ళు అన్నపూర్ణగా బతికేసేవాళ్ళు. పోనీ అదైనా చేశారంటే పోలవరం ప్రాజెక్టు కూడా కాలే. పోనీ 8 లక్షల కోట్ల రూపాయలు తెచ్చారు కదా, మరి ఏ ఇతర అభివృద్ధి అయినా జరిగిందా మన రాష్ట్రానికి అంటే? పరిశ్రమలు వచ్చాయా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిందా? ఏమొచ్చింది? మన కనీసం మెట్రో అయినా వచ్చిందా? విజయవాడ, విశాఖపట్నం లాంటి వాటికి కూడా మెట్రో అయినా ఉందా అంటే మనం ఒక్కటంటే ఒక అభివృద్ధే జరగాలి. 8 లక్షల కోట్లు మాత్రం మన నెత్తిన అప్పు మిగిలింది. కానీ అభివృద్ధి చూద్దామా అంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపించడం లేదు. కారణం బీజేపీ పార్టీతో వైసీపీకి కానీ టీడీపీకి కానీ ఉన్న పొత్తుల వల్ల వారికి బానిసలుగా తయారయ్యి వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్నారు తప్పితే రాష్ట్ర అభివృద్ధి చేయాలి అన్న ఇంగితం లేకపోయింది తెలుగుదేశం పార్టీకైనా అటు వైసీపీ పార్టీకైనా. మన రాష్ట్రం విడిపోయే నాటికి కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ 5 సంవత్సరాలు ఇస్తామంటే లేదు, బీజేపీ పార్టీ అయితే 10 సంవత్సరాలు ఇస్తుంది అన్నారు. బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు ఇస్తుంది అని అదే నినాదంతో ఎలక్షన్లకు కూడా పోయారు. ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా సరిపోదు, 15 సంవత్సరాలు ఇవ్వాలి అన్నాడు. ప్రత్యేక హోదా కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాను అన్నాడు. ఆఖరికి పొత్తు పెట్టుకున్నాడు, వాళ్ళిచ్చిన మంత్రి పదవులన్నీ తీసుకున్నాడు. కానీ ప్రత్యేక హోదా తెచ్చాడా అంటే పొత్తు పెట్టుకొని ప్రత్యేక హోదా తేలేదు, కానీ మంత్రి పదవులు అనుభవించారు, బీజేపీతో దోస్తీ కొనసాగించారు, బీజేపీకి బానిసలుగా పనిచేశారు. ఆఖరికి ప్రత్యేక హోదా గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టాడు చంద్రబాబు గారు, వాళ్ళని జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు. అది ఆ పాత 5 సంవత్సరాలు. ఆ రోజుల్లో జగనన్న గారు ముఖ్య ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆ రోజుల్లో ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ప్రతిరోజు మాట్లాడాడు ప్రత్యేక హోదా గురించి, ప్రతిరోజు రాగం తీశారు ప్రత్యేక హోదా గురించి, నిరాహార దీక్షలు కూడా చేశాడు జగనన్న గారు ప్రత్యేక హోదా గురించి. ఇంకొక మాట కూడా అన్నారు, మూకుమ్మడిగా అందరు ఎంపీలను రాజీనామా చేద్దాం, ఎంపీలందరూ రాజీనామాలు చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని టీడీపీ పార్టీని సవాలు చేసిన మహానాయకుడు, మహాప్రతిపక్ష నాయకుడు జగనన్న గారు. మరి ఏమైంది? జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ఏమైంది? జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడిన వాళ్ళు, ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా వస్తే మనకు ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి, మనకు ఇన్సెంటివ్స్ వస్తాయి, రాయితీలు వస్తాయి, పరిశ్రమలు పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని అవసరాలు ఇన్ని అవసరాలు తీరుతాయి, మన రాష్ట్రం బాగుపడుతుంది అని ప్రత్యేక హోదా కోసం కొట్లాడిన వాళ్ళు అధికారం రాగానే ప్రత్యేక హోదాను పూర్తిగా పక్కన పెట్టేశారు. బీజేపీతో దోస్తీని కొనసాగించారు. స్వలాభం కోసం రాష్ట్ర ప్రజలను, ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు. పోనీ పోలవరం ప్రాజెక్టు కోసం ఈ ఇద్దరు నాయకులలో ఎవరైనా ఏదైనా చేశాడా అంటే పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు 20 లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే మనకు ఏది వచ్చినా ఏది రాకపోయినా ఆ వ్యవసాయం మీదనే బతికేయచ్చు.
పోనీ పోలవరం ప్రాజెక్టు కోసం చంద్రబాబు గారు ఏమైనా చేశారా అంటే బీజేపీతో దోస్తీ సాగించాడు కానీ చంద్రబాబు గారు కానీ పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడలేరు. పోలవరం ప్రాజెక్టు తెచ్చుకోవాలన్న సోయలేదు, పోలవరం ప్రాజెక్టు గురించి ఆలోచనే చేయలేదు చంద్రబాబు గారు 5 సంవత్సరాలు. పోనీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యి 5 సంవత్సరాలు అయింది, పోలవరం ప్రాజెక్టు ఆయనకు ఆయనన్నా తెచ్చుకున్నాడా? 90% నిధులు ఇవ్వాలి మనకు పోలవరం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే ఆ రోజు జాతీయ హోదా ఇస్తామన్నారు. మరి పోలవరం ప్రాజెక్ట్ అయినా తెచ్చుకోవడానికి మీ దోస్తీ పనికొచ్చిందా అంటే దానికి కూడా పనికి రాలేదు జగనన్న బీజేపీ దోస్తీ. మరి దేనికి పనికొచ్చినట్టు? బీజేపీ మనకు ఏమి సాధించిందని, ఏమిచ్చిందని బీజేపీతో దోస్తీ చేస్తున్నారు? పోనీ బీజేపీ పార్టీ మనకు రాజధాని ఇచ్చిందా? మనకు బ్రహ్మాండమైన రాజధాని అయినా ఉంటే, హైదరాబాద్ను తలపించేంత రాజధాని అన్నా ఉంటే సరేలే పోనీ అదైనా ఇచ్చింది అనుకోవచ్చు. చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నాడు, ఆయనేమో సింగపూర్ను చేస్తానని 3D graphics cinema చూపించాడు చంద్రబాబు గారు. జగనన్న గారేమో 3 రాజధానులని మొత్తం గందరగోళం చేశారు. 3 రాజధానీలు కాదు కదా, ఇప్పుడు ఒకటన్నా మనకు రాజధాని ఉందా? పోనీ 3 ఉన్నాయా? ఏదుంది అంటే ఏదీ లేకుండా ఉంది. మనం ఏం సాధించుకున్నట్టు? ఇప్పుడు చంద్రబాబు గారైనా వైసీపీ జగనన్న గారైనా బీజేపీకి బానిసలుగా మారారు. లేకపోతే బీజేపీతో దోస్తీ కోసము మన రాష్ట్ర ఇంట్రెస్ట్ అన్నింటినీ మొత్తాన్ని ఎందుకు పణంగా పెట్టారు అని అడుగుతున్నా. బీజేపీ మనకు ప్రత్యేక హోదా ఇచ్చింటే సరే మీరు బీజేపీతో దోస్తీ కొనసాగించండి, లేదా బీజేపీ పార్టీ మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చుంటే మీరు బీజేపీకి బానిసలుగా ఉండండి, లేదా మనకు బీజేపీ పార్టీ రాజధాని ఇచ్చుంటే సరే మీరు బీజేపీతో ఆనందంగా డాన్సులు వేసుకోండి, లేదా బీజేపీ పార్టీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు అంటే 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చుండాలి. పోనీ మన రాష్ట్రానికి 1 కోటి ఉద్యోగాలైనా వచ్చుంటే సరే బీజేపీ పార్టీతో మీ పార్టీకి మీరు దోస్తీ చేసుకోండి అనుకోవచ్చు. బీజేపీ పార్టీ ఏం చెప్పింది? అసలు స్విస్ బ్యాంకులలో విదేశాలలో ఉన్న నల్లధనం మొత్తము తీసుకొస్తాము, పేదల చేతుల్లో పెడతామండి. పోనీ మన పేదల చేతుల్లో ఎవరైనా ఏమైనా పెట్టారా? బీజేపీ పార్టీ ఏమైనా డబ్బులు ఇచ్చిందా అంటే అది చేయలేదు. బీజేపీ పార్టీ పోనీ రైతులను ఆదుకుందా? రైతులకు రెట్టింపు చేస్తాం, దుగుణం చేస్తామన్నారు కదా మీరు ఆదాయం, పోనీ అదైనా మాట నిలబెట్టుకుందా అంటే బీజేపీ పార్టీ ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకోకపోగా మతం పేరుతో రాజకీయాలు చేసినప్పటికీ కూడా ఇటు వైసీపీ అయినా అటు తెలుగుదేశం పార్టీ అయినా మొత్తం ఇద్దరు బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు. ఆ పొత్తులు మనకు కనిపించినా కనిపించకపోయినా ఈరోజు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది అనడానికి వేరే సాక్ష్యాలు ఏవీ అవసరం లేదు. ఈరోజు బీజేపీ పార్టీకి మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే గెలుచుకోలేదు, ఒక ఎంపీ గెలుచుకోలేదు, అయినా కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కైవసం అయిపోయింది బీజేపీకి, మనం టీడీపీ వల్ల, మన వైసీపీ నాయకుల వల్ల. ఎందుకు అని అడుగుతున్నా.
అటు జగనన్న ఇటు చంద్రబాబు గారు బీజేపీ పార్టీకి బానిసలే కాకుండా రాష్ట్ర ప్రజలను కూడా ఈరోజు బీజేపీ పార్టీకి బానిసలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మనకు ఒక్క న్యాయం చేయకుండా, ప్రత్యేక హోదా ఇవ్వకుండా, పోలవరం ఇవ్వకుండా, రాజధాని ఇవ్వకుండా, మనకు ఒక్క మేలు కూడా చేయకుండా బీజేపీ పార్టీకి ఎందుకు అమ్ముడు పోయారు వీళ్ళు అని అడుగుతున్నా, ఎందుకు బానిసలుగా మారారు అని అడుగుతున్నా. ఇంతమంది యువత ఉన్నారు ఈరోజు ఇక్కడ. ఇంతమంది యువతకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట, ఆయన చెప్పిన మాట, ఆయన డైలాగ్, ఆయన చెప్పినట్టే చెప్తా. మీరు డాక్టర్ అవ్వండి, మీరు ఇంజనీర్ అవ్వండి, మీరు ఎంబీఏ చదవండి, మీరు ఎంసీఏ చేయండి, మీరు ఏది కావాలంటే అది చదవండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. పోనీ ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఉందా? లేదు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. కష్టపడి బిడ్డలే ఏదైనా చదువుకుంటే పోనీ వాళ్ళకైనా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే ఈరోజు మన రాష్ట్రంలో 19 లక్షల మంది బిడ్డలు, చదువుకున్న బిడ్డలు ఉద్యోగాలు లేకుండానే తిరుగుతున్నారు. యువత మొత్తం వలసపోతుంది. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడానికి పక్క రాష్ట్రాలకో పక్క ఊర్లకో పోతుంది. ఆఖరికి మన రాష్ట్రం అసలు యువత లేని రాష్ట్రంగా మిగిలిపోతుంది. ఎందుకంటే యువతకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేనే లేవు కాబట్టి. పట్టుమని 10 కొత్త పెద్ద పరిశ్రమలు వచ్చినా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చును, అది కూడా రాలేదు. మరి యువత ఏం చూసుకొని బ్రతకాలి ఇక్కడ? అందుకే చెప్తున్నా, ఇవన్నీ పరిస్థితులు మారాలి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ అయింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకి పెద్దపీట వేశాడు, వ్యవసాయము పండగ అయింది. ఇప్పుడు ఉందా పరిస్థితి? ఇప్పుడైతే అసలు అప్పు లేని రైతు లేనే లేడమ్మా అంటున్నారు నాతో. అసలు వ్యవసాయం దండగా అని, అసలు వ్యవసాయం పంటలేసుకోవడం కూడా చాలా చోట్ల మానేసేమంటున్నారు. రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో పెద్దపీట వేసి ఎన్నో ప్రాజెక్టులకు ఆయన అంతగా అంత కోరికగా అన్ని నీళ్లు అంత ఆయకట్టును పెంచితే కనీసం తర్వాత వచ్చిన చంద్రబాబు గారైనా ఇప్పుడున్న జగనన్న గారైనా కనీసం ఆ ప్రాజెక్టులు మెయింటెనెన్స్ కూడా చేయడం లేదు. ఈరోజు పొద్దున వెళ్ళాం ఒక ప్రాజెక్టుకి, ఆ ప్రాజెక్టుకి కనీసం సంవత్సరానికి 2 కోట్లు, ఇంకో సంవత్సరం 4 కోట్లు పెడితే పూర్తి మరమ్మతులు అయిపోయి, కానీ అవి ఏమీ చేయకపోతే ఆ గేట్లు ఇరిగిపోయి ఆ గేట్లు ఆ నీళ్లలో తేలుకుంటూ పోతున్నాయి. అది ఈనాటి పరిస్థితి. మరి ఎవరిని ఉద్ధరించినట్టు? ప్రత్యేక హోదా వచ్చుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి. ఇప్పుడు కూడా మనకు ప్రత్యేక హోదా ముఖ్యం కాకపోతే ఇంకొక 5 ఏళ్ళు మళ్ళీ మన రాష్ట్రం ఇలాగే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అందుకే చెప్తున్నా, ఇప్పుడు గనక మనం మేలుకోకపోతే, ఇప్పుడు గనక మనం పని చేయకపోతే, ఇప్పుడు మళ్ళీ మన జీవితాలను మన తల రాతలను మార్చే విధంగా మనం నిర్ణయాలు తీసుకోకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతాం.
అందుకే చెప్తున్నా, అందరము ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేస్తుంది అంటే ఎందుకు చేస్తుంది? ఎందుకంటే ఇది నా పుట్టిల్లు కాబట్టి, ఎందుకంటే ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా నాకు ఒక బాధ్యత ఉంది, ఒక భారం ఉంది కాబట్టి, ఎందుకంటే ఇక్కడ ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం రాలేదు, రాజధాని రాలేదు, ఇక్కడ ప్రజల జీవితాలు అట్టడుగు నుంచి ఇంకా కిందికే పోతున్నాయి తప్ప అసలు ఆశే కనిపించకుండా పోయింది కాబట్టి ఈ పరిస్థితులు మారాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టగలిగిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి రీజనల్ పార్టీలకు ఓట్లేస్తే నీ ఎంతల్లా మారి బీజేపీకి గులాంగిరి, బీజేపీకి బానిసలయ్యారు. రాష్ట్ర ప్రజలను కూడా బానిసలు చేయాలని చూస్తున్నారు తప్పితే ప్రత్యేక హోదా కోసం ఒక్కరైనా ఒక్క నిజమైన పోరాటమైనా చేశారా? రాహుల్ గాంధీ గారు చెప్పారు, నేను ప్రధానమంత్రి అయిన రోజున మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్కు చెందిన ప్రత్యేక హోదా ఫైలు మీద పెడతాను అని. మనకు ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనకు పోలవరం ప్రాజెక్ట్ కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనకు విశాఖ స్టీలు నిలబడాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనకు ఏ మేలు జరగాలన్నా, మనకు రాజధాని కావాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా, మన వ్యవసాయం, మన రైతులు మళ్ళీ బ్రతకాలన్నా, మనకు ప్రత్యేక హోదా కావాలన్నా, ఇవన్నీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. బీజేపీకి ఊడిగలు చేసే ఈ వైసీపీ పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా ఈ రెండు గెలవడానికి వీల్లేదు. మళ్ళీ చెప్తున్నాం, రాష్ట్ర ప్రజలను ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త హెచ్చరించాల్సిన విషయం ఏమిటంటే, టీడీపీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే, వైసీపీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే, జనసేనకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే. మిగతా దేశం మొత్తంలో బీజేపీ బీజేపీ ఏమో కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ వేరే ఎక్కడా లేదు. బాబు, జగన్, పవన్ ఈ ముగ్గురులోనే బీజేపీ ఉంది. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ప్రజలకు హెచ్చరించాల్సిన అవసరం ఉంది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, డిజిటల్ పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.